అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం కొత్తపల్లి గ్రామ రైతు పొలంలో అభ్యర్థుల దౌర్జన్యం. భూమిని జేసీబీతో చదును చేసి డ్రిప్ పైపులు ధ్వంసం చేశారు. ఈ ఘటన సర్వే నెంబర్ 357, 358 మరియు 359 నందు వ్యవసాయ భూమిలో జరిగింది.
ఇదంతా మాదే స్వామి, 5 ఎకరాలు మాదే.
మండలం చెర్లోపల్లి గ్రామంలో నివాసముండు బసనబోయినపల్లి సుబ్బయ్య భార్య బసనబోయిన యానాదమ్మ మరియు బసనబోయిన సుబ్బయ్య వాళ్ళు అర్జీ పెట్టుకున్నారు. కొత్తపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 357, 358, 359లో వాళ్ళ భూములు ఉన్నాయి. అవి కోర్టులో కేసులు ఉన్నాయి కాబట్టి అక్కడ సర్వే ఎలాంటి సర్వే చేపట్టకూడదు, సర్వేలు చేస్తే అక్కడ రూపురేఖలు మార్చేస్తారని అర్జీ ఇచ్చిండారు. ఇది సర్వే కంటెస్ట్ చేసి అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అయితే మేము ఎక్కడైనా కూడా ఎంటర్ కావచ్చు. ఒకవేళ వీళ్ళ పట్టా భూములు అయితే నోటీసులు ఇచ్చి చట్టపరంగానే చేస్తాం, కానీ వేరే రకంగా ఏమీ చేయం.
చెల్లోపల్లి బసనమైన సుబ్బయ్య, కొత్తపల్లి కొత్తపల్లిలో పొలం నాకు పొలం ఉంది. ఈ మాదిరి వెంకటయ్య అనేవాడు నన్ను ఇబ్బంది పెట్టి 4 సంవత్సరాల నుంచి నా చేలో మట్టి దోసి వేసి గందరగోళం చేస్తున్నాడు. చేస్తున్నాడు. చేసి సతీష్, లింగం సతీషు, మేడవలపల్లి నరసింహరాజు, మిట్టపల్లి రామరాజు వీళ్ళందరూ నాయకులు రౌడీలు పెట్టి మా చేల మీదకి మళ్ళిస్తున్నారు. మళ్ళీ దౌర్జన్యం చేసి పోళ్ళు, ట్రాన్స్ఫారాలు అన్ని ట్రాన్స్ఫారాలు గల పగలగొట్టి పైపులు గిలా తీసేసి అన్నీ ఎట్టంటే అటు చేస్తున్నారు. రౌడీలు పెట్టి ఈ మధ్య చేస్తున్నారు. చేసి ఇవి కరెంటు లేకుండా ఒక సంవత్సరం నుంచి కరెంటు లేకుండా తీసేసి తోటలు గల ఎండిపోయినాయి. ఎండిపోయి నష్టపోయి ఇబ్బంది పడిపోతున్నాం మేము. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కరెంటు వాళ్ళు కానీ మమ్మల్ని పట్టించుకోలేదు. వెంకట సుబ్బయ్య అనే అతను కోర్టులో ఉన్నా గల నేను కొలిచేది కొలిచేది అని అంటున్నాడు. నుంచి ఏమవుతుందో చూసుకోపోండి అంటున్నాడు. ఈ మధ్య చేత పోలీస్ డిపార్ట్మెంట్ కోర్టులో ఉంది, మాకేం సంబంధం లేదు. కోర్టు ఎంత నిర్ణయిస్తే అటు నిర్ణయించాలా, మాకేం సంబంధం లేదు, మేమేం చేయలేము అని చెప్తున్నారు పోలీసు వాళ్ళు. వీళ్ళు రౌడీలు పెట్టి అట్టంటే అటు చేసి గందరగోళం చేసి మమ్మల్ని గురుపాంతలు చేస్తున్నారు. ఈ మధ్య రౌడీలు 30 మంది రౌడీలు, ఒక కారు, 2 కార్లు, ఒక ఆటో, ఒక డిఎస్పి పెట్టుకొచ్చి అన్ని మందు తాగుతా అన్ని రౌడీజం చేసి గందరగోళం చేసి పారేస్తారు. 77 సెంట్లు ఉంది నా భూమి.
ముందు పక్క.
ముందు పక్క వాళ్ళది వెనక పక్క ఏరియా అతను వెంకటయ్య అనే అతను వెనక పక్క ఉంది ఏరియా వాళ్ళ కాడ రాపించుకున్నాడు. ఈ నడమ నేను వెంకటయ్య అనేవాడు సతీష లింగంకు 75 సెంట్లు రాపించాడు. వెంకటయ్య అనేవాడు రాపిచ్చి 75 సెంట్లు రాపిచ్చి మళ్ళీ ఏరియా వాళ్ళ కాడ 2 ఎకరాలు ఈ నడమనే 3 నెలలకు ముందునే 2 ఎకరాల 8 సెంట్లు రాపించుకున్నాడు. వెనక ఉంది మా భూమి వెనక. అతను దౌర్జన్యం చేసి మా చేలోంచి రోడ్లు వేసుకొని పోతున్నాడు, వేసుకోవాలని పోతున్నాడు, ఎట్టంటే అటు చేస్తున్నాడు.
కానీ మమ్మల్ని ఇబ్బంది పెడతాడు వెంకటయ్య అని ఆయనకు దావలేదు, వెనకుండాడు మా వెనక, మేము దావారున్నాము. మమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ నుంచి దావ తీసుకోవాలని మమ్మల్ని వాళ్ళందరిని దొడకొచ్చి మిట్టపల్లి రామరాజు, కొత్తపల్లి నరసింహరాజు, ఫస్ట్ నేను కొత్తపల్లి నరసింహరాజే మేడాలపల్లి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేసి అందరినీ పిల్లకాయలందరినీ ఒక జత పిల్లకాయలందరినీ దొడకొచ్చి 20-30 మందిని 2 కార్లు, ఒక జేసీబీ, 2 చిమ్మోలు 5 దొడకొచ్చి నేను నా బిడ్డ పని చేసుకుంటా అంటే లాటలన్నీ పెరికేసి పైపులన్నీ పగలగొట్టి దౌర్జన్యంగా మమ్మల్ని తరుముకొని పొలంలోంచి వాళ్ళు సింహనాదం చేసి పోతున్నారు, గోల్మాలు చేస్తున్నారు మా పొలాన్ని. మీరందరూ దయచేసి మా నమస్కారం ఒకటి ఒప్పుకొని మా ప్రాణాలు కాపాడాలి, లేకంటే ఆత్మహత్య చేసుకొని చేలోనే చచ్చిపోతాం మేము. చేనుకు ఊరికి 3 మైళ్ళు ఉంది. మీరు దయచేసి కరుణించాలా. మేము హైకోర్టుకు పోయినాము. హైకోర్టుకు పోయినా కూడా సర్వే చేస్తాము మేము. హైకోర్టు ఏం చేస్తుంది, నేను చేసేది చేసేది అని అంటున్నాడు. ఈ సర్వేరు వెంకట సుబ్బయ్య రాజు, వెంకట సుబ్బయ్య మమ్మల్ని భంగపడుకుంటున్నాము. 3 రోజుల నుంచి పోయి భంగపడుకుంటున్నాము. ఆఫీసుకు పోయి అయినా చేసేదేనమ్మా, ఏది మీరు చేసేది, వాళ్ళు అది ఇది అని దబాయిస్తాడు. మేము ఆయన నుంచి కలెక్టర్ కాడికి కూడా పోయినాము. పోయినా కూడా కలెక్టర్ చెప్పినా మేము చేసేదేను, నా మీద చెప్పుకోకు కలెక్టర్ అన్నాడు. ఈ ఎంఆర్ఆవు అని పోతే ఎంఆర్ఆవు నేను చెప్తామంటానే కానీ చెప్పలే సర్వేరికి. మమ్మల్ని ఇబ్బంది పెడతారు. కోర్టుకు వేసినా కూడా మమ్మల్ని లెక్క చేయలేదు, మమ్మల్ని కేర్ చేయలేదు, మమ్మల్ని ఇలువ చేయలేదు. మేము ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాల్సిందే. ఇప్పుడు 2 మాటలు వేసాం, అయినా పట్టించుకోలేదు. మమ్మల్ని ఇబ్బంది పెడతాడు. అందరూ చేరి దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ముసలి ఇద్దరిని అడవిలో పడి చచ్చిపోతున్నాము. మమ్మల్ని చచ్చిపోయిన మా కష్టం మేము చేసుకుంటా అన్నీ కూడా చేసుకొని లేదు, మా పొలం మేము చేసుకుంటా అన్నీ కూడా యాడ మీరు చేసుకునే గోండాలు దాకా తీసి పెడతాడు వెంకటయ్య.